నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తుళ్లూరు పోలీస్ సబ్ డివిజన్ నూతన కార్యాలయాన్ని హోంమంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ తుళ్లూరు పోలీస్ సబ్ డివిజన్ కొత్త ఆఫీస్ ను ప్రారంభించడం సంతోషంగా ఉందని, దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలని అన్నారు. పోలీస్ వ్యవస్థను బాగా బలోపేతం చేసేందుకు డీజీపీ కృషి చేస్తున్నారని తెలిపారు. పోలీసులకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పారు. పోలీసులకు కోటి రూపాయల వరకు బీమా కల్పించామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాకే ఆరు వేల వంద మంది కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. పోలీసు చనిపోతే వారి కుటుంబానికి అండగా ఉంటామని, బీమా ద్వారా కనిష్టంగా పదిహేను లక్షలు ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు. ఈ సబ్ డివిజన్ లో సిబ్బంది కొరత ఉందని, త్వరలో అన్ని ఫుల్ఫిల్ చేస్తామని హోంమంత్రి స్పష్టం చేశారు.
ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో మేము ఎన్డీఏ కూటమి మేము ఈ రోజు పరిపాలన ఎలా చేస్తున్నామని ప్రజలు కూడా తెలుస్తుంది. కానీ ఎందుకంటే ఎక్కడో ఎక్కడో ఒక చిన్న ఈ రోజు ఫేక్ వీడియోస్ బయటకు వస్తున్నాయి, ఏఐని బేస్ చేసుకుని ఎక్కడ లేని వీడియోస్ క్రియేట్ చేస్తున్నారు, దాన్ని సోషల్ మీడియాలో విపరీతంగా స్క్రోల్ చేస్తున్నారు, పోలీసుల మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు. ఉత్తరప్రదేశ్ లో ఎక్కడో జరిగిన ఒక సంఘటన, వాళ్ళు ఏదో లారీ వెళ్తుంటే ఏదో వాళ్ళు ఆపిన తర్వాత ఆపలేదని ఒక రాయి పట్టుకుని విసురుతున్నారు. అది కావాలని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఆంధ్ర పోలీసులు అలా చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో దాన్ని పోస్ట్ చేసే పరిస్థితి. అంటే చూసిన జనాలు ఏమనుకుంటారంటే నిజంగానే పోలీసులు ఇలా చేస్తున్నారేమో అన్న ఒక భ్రమలోకి వెళ్ళిపోతారు. సో అలాంటివి కూడా మేము ఎప్పటికప్పుడు తిప్పుకొట్టుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా డీజీపీ గారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. టెక్నాలజికల్ గా కూడా పోలీసుల్ని వాళ్ళు ట్రైన్ అప్ చేయాలి, టెక్నికల్ బేస్ కూడా ట్రైన్ అప్ అవ్వాలని కూడా చెప్పారు. ఓవరాల్ గా ఒకటే చెప్తున్నామంటే ఈ రోజు లా అండ్ ఆర్డర్ అనేది మాకు మేజర్ ప్రయారిటీ గౌరవ ముఖ్యమంత్రి గారికైనా మాకైనా. డెఫినెట్ గా ఆ విషయంలో పోలీస్ వ్యవస్థ మంచి టీం వర్క్ తో ఈ రోజు మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లాలో పర్యటించారు. ఈ మేరకు రామరాజుపాలెం ప్రాంతంలో మోందా తుఫానుతో తీవ్రంగా నష్టపోయిన పంట పొలాలను పరిశీలించారు. వరి పొలాల్లో తుఫాను ధాటికి తడిసిపోయిన వరి కంకులను రైతులు ప్రత్యక్షంగా చూపించారు. రైతులు తమ ఆవేదనను జగన్ ముందు వ్యక్తం చేశారు. పంట నష్టం అంచనా వేయలేదని, ఇన్పుట్ సబ్సిడీ పద్దెనిమిది నెలలుగా రాలేదని వాపోయారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ బాధిత రైతులను ఓదార్చుతూ నష్టపోయిన ప్రతి రైతుకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మీడియాతో మాట్లాడుతూ AP లో రైతు పరిస్థితి దారుణంగా ఉంది. కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. మోందా తుఫాను ఇరవై ఐదు జిల్లాల్లో ప్రతికూల ప్రభావం చూపింది. పదిహేను లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. పద్దెనిమిది నెలల కూటమి పాలనలో పదహారు విపత్తులు వచ్చాయని తెలిపారు.
అసలు ఏ ఏ అధికారి కాడ వచ్చి మాకు అసలు ఇంతవరకు మాతో మాట్లాడిన నాదుడు లేడు.
చూసే కార్యక్రమం జరగలే, జరిగింది లేదు.
లేదు సార్.
మనం పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇరవై వేలు ఇస్తామన్నారు, నలభై వేలు అన్నారు.
ఏ అవన్నీ సార్ జగన్ సార్ కుర్చీ ఎక్కేదాకానే కుర్చీ ఎక్కిన తర్వాత లేదు సార్, అసలు ఏం అసలు రూపాయి రాలా సార్.
అవి కూడా అవి కూడా సున్నారా? రూపాయి రూపాయి రాలా.
కౌలే సార్,
ఎవరన్నా వచ్చి కనీసం ఎన్యూమరేషన్ చేసినారా?
అసలు ఏం
పంట పొలానికి వచ్చి కూడా ఎవరు ఎన్యూమరేషన్?
ఎవరు ఇవ్వలే సార్.
నీ పేరు ఏం పేరునా?
నా పేరు వెంకటేశ్వరరావు సార్.
వెంకటేశ్వరరావు అన్న. ఎవరు కనీసం పొలానికి వచ్చింది లేదు, ఎవరు ఎన్యూమరేషన్ చేసింది లేదు.
అసలు ఎవరు రాలా సార్, లేదు సార్.
కనీసం పంట పొలానికి వచ్చి ఈడ ఈడ సుంతు అనేది సుంతు అనేది ఇరిగిపోయిందా లేదా చూసే కార్యక్రమం జరగలే
అని అసలు ఏ ఏ అధికారి కాడ వచ్చి మాకు అసలు ఇంతవరకు మాతో మాట్లాడిన నాదుడు లేడు.
అని తెలుసుకోవాలంటే ఒక్కసారి గ్రాస్ రూట్ లేక ఒకసారి వచ్చి గ్రౌండ్ మీదకి ఒకసారి వచ్చి తిరిగితే అర్థమవుతుంది. కారణం ఏమిటి అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది, ఎంత నిర్దయగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది అని చెప్పడానికి ఉదాహరణలు శతకోటి కనిపిస్తా ఉన్నాయి. నిజంగా ఈ మోంతా అనే ఈ తుఫాను దాదాపుగా ఇరవై ఐదు జిల్లాలపై ఈ తుఫాను ప్రభావం పడింది. గోదావరి నుంచి గోదావరి జిల్లాల గోదావరి పై నుంచి శ్రీకాకుళం దాకా దాని ఇంపాక్ట్, ఇటువైపున చూస్తే కర్నూలు దాకా కూడా ఈ మోంతా తుఫాన్ ఇంపాక్ట్ కనిపించింది. దాదాపుగా ఈ ఇరవై ఐదు జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది. నిజంగా ఎప్పుడు ఊహించని విధంగా ఈ తుఫాను వల్ల పంటలు నష్టపోయిన పరిస్థితులు చోటు చేసుకున్న పరిస్థితులు ఇవి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటే కారణం వరి అన్నది అత్యధికంగా ఈ పదహైదు లక్షల ఎకరాలలో దాదాపుగా పదకొండు లక్షల ఎకరాలు నష్టపో పంట నష్టం జరిగింది వరి పంటకి. ఈ వరి అన్నది కరెక్ట్గా గింజలు పాలు పోసుకునే పరిస్థితిలో ఉన్న ఉన్నప్పుడు జరిగిన దారుణమైన పరిస్థితి ఇది. తీవ్రమైన గాలులు, ఆ గాలులతో పాటు కూడి గాలులతో పాటు వచ్చిన వర్షాలు,
ప్రభుత్వ రంగ సంస్థలు పారదర్శకంగా జవాబుదారీతనంతో పనిచేయాలని రాష్ట్ర శాసనసభ public undertaking committee chairman Kuna Ravikumar అన్నారు. గుంటూరు జిల్లాలో రాష్ట్ర శాసనసభ పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ కూన రవికుమార్ అధ్యక్షతన మంగళవారం పర్యటించింది. ఇందులో భాగంగా కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్, రాష్ట్ర వైద్య సేవలు మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి corporation, A P aviation corporation, A P airports అభివృద్ధి కార్పొరేషన్ కార్యకలాపాలపై కమిటీ సమీక్షించింది. కమిటీ చైర్మన్ కూన రవికుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం నుండి నిధులు పొందుతున్న ప్రతి సంస్థ విధిగా గణాంకాలు, ఆడిట్, విత్తనం మొత్తం పక్కాగా ఉండాలన్నారు. ప్రతి ఆర్థిక సంవత్సరంలోగా తనిఖీలు పూర్తి కావాలని స్పష్టం చేశారు. శాసనసభ పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ ప్రభుత్వ రంగ సంస్థల పని సామర్థ్యం, జవాబుదారీతనాన్ని పరిశీలిస్తుందని చెప్పారు.
అది పాయింట్ అవుట్ చేశారు. Sale value.
Company companies and societies. ఇందులో గవర్నమెంట్ ఓన్ కంపెనీస్ కూడా ఉన్నాయి. అట్లానే మరి కొన్ని సొసైటీ యాక్ట్లో ఉన్నాయి. మరికొన్ని The activities and achievements since from the year of establishment, total cadre strength and vacancies and reasons therein, the steps taken to be taken as well as the efficiency in present globalization world and to get good results for strengthening the economy of the corporation area of India, pending audit objections, the modalities laid down permitting the private entrepreneurs to establish their firms in the state and by any abuse. These are the items this committee will pursue. ఒకసారి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మీ కార్పొరేషన్స్ అన్నింటినీ కూడా కమిటీ రివ్యూ చేయడం. On behalf of house here this committee will act. ప్రజల నుంచి, ప్రభుత్వం నుంచి ఏదైతే కార్పొరేషన్స్ కి వచ్చేటటువంటి ప్రతి పైసా కూడా submit. What is the reason?
నమస్కారం సార్. ఫైనలైజ్ చేయలేదు sir. Recently fifteen days back corporation board meeting కూడా జరిగింది. సో నేను జాయిన్ అయిన తర్వాత ఇవన్నీ అంటే ఒక కొలిక్కి తీసుకురావడానికి ఒక ప్లాన్ చేసుకున్నాను సార్. ఈ డిసెంబర్ లోపల whatever the pending with respect to accounts, ఇవి క్లియర్.
మీరు ఇది హౌస్ కి సబ్మిట్ చేస్తారా? యాన్యువల్ రిపోర్ట్ హౌస్ కి రాలేదు కదా.
వెంగళాయపాలెం మోడల్ అమృత సరోవర్ అభివృద్ధి పనులు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పరిశీలించారు. గుంటూరు రూరల్ మండలం వెంగళాయపాలెం ఊరు చెరువును మోడల్ అమృత సరోవర్ అభివృద్ధి పనుల కింద చేపట్టారు. ఈ నెల పదకొండవ తేదీన వెంగళాయపాలెంలో జాతీయ వాటర్ షెడ్ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ పరిశీలించి పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ అభివృద్ధి శాఖకు చెందిన అదనపు కమిషనర్ సిపి రెడ్డి, సంచాలకులు వైవీకే షణ్ముఖ్ కుమార్, ఎం శివప్రసాద్, జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ వి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
Coconut plant coconut plant ఈ ఐరన్ పుల్లీస్ వస్తాయి మేడం, వాటర్ తాగడానికి.
వాటర్ ఉందా?
ఉంది, ఫుల్ ఉంది madam.
Tank బండే కాబట్టి
Fresh water, fresh water ఇదంతా కూడా క్లియర్ మొత్తం. Renovation of traditional water is one activity all put together. అది ఒక క్లే కట్టర్ పెడతాము, క్లే కట్టర్ అన్వీల్ చేస్తాము.
ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఆయన కూడా చూస్తారు, ఒక రౌండ్ మొత్తం చూసుకుంటారు.
తర్వాత మొక్కలు నాటుతాము. తర్వాత మొక్కలు నాటుతాము.
అలా చేస్తాం.
అది అది కూడా మనము మన ప్రోగ్రాంలో ఏం రాసినామంటే only visit.
Yes sir.
Construct one stage here and uh, sitting for three rows of uh, cement, uh, black cement like that. And the rest will be open, uh, grass will be wrapped there. So one uh, flag post will be there, they can celebrate like flag post, three women they can
See that building is the
Opposite building department. This will become V I P's entrance. Another entrance this side is for public toilet and all this side public.
మేము ఇప్పుడు వచ్చేది
Ah, that maybe because we'll be coming in that way, no, from the all convoy. That will be
Main road Sattenapalli highway, Narasaraopet highway.
హైవేలకి నర్సరావుపేట హైవేలకి.
ఇది మనకి వెళ్ళిపోయింది Main gate అదే.
Two gates are there. Maybe people can close this. Maybe seats will be inaugurating the. Our dais will be there, that side only dais. అక్కడే ఉంటా, అక్కడే ఉంటా.
తర్వాత లంచ్
గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లామాధవి కార్యాలయంలో మహిళా గ్రీవెన్స్ నిర్వహించారు. ఒక్కొక్కటిగా సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి భరోసా ఇచ్చారు. గడిచిన నాలుగు వారాలుగా గ్రీవెన్స్ నిర్వహిస్తూ వంద ఫిర్యాదులను పరిష్కరించామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి చెప్పారు. లీగల్ సమస్యల పరిష్కారం కోసం న్యాయవాదిని నియమించామన్నారు. మహిళల కళ్లల్లో ఆనందాన్ని నింపడము గ్రీవెన్స్ ప్రధాన లక్ష్యమని ఆమె వెల్లడించారు.
ఈరోజు మంగళవారం. మరి ప్రత్యేకంగా మహిళల కోసమే ఓ గ్రీవియన్స్ డేని ఏర్పాటు చేసుకొని గడిచిన మూడు వారాల నుంచి కూడా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉన్నాము. అనేక సమస్యలు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. సాధ్యమైనంత త్వరితగతిన వాటన్నిటిని కూడా సాల్వ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇది నాలుగో వారంగా మేము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆడవాళ్ళందరూ కూడా నిస్సంకోచంగా నేనున్నాననే ఒక భరోసాతో ఇక్కడికి రావడం జరుగుతుంది. అటు అధికారుల దగ్గర కానివ్వండి, లేదంటే పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఎక్కడైనా వాళ్ళకి న్యాయం జరగట్లేదు అని అనిపించిన క్రమంలో వాళ్ళు ఇక్కడికి స్వేచ్ఛగా వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం జరుగుతుంది. మాకు కూడా అది ఫాస్ట్గా సొల్యూషన్ వచ్చేది అయితే వెంటనే ఇక్కడే మనం మహిళా ప్రాంగణం నుంచి విజయలక్ష్మి గారు లాయర్ గారిని మనం ఒక వన్ అవర్ ఇక్కడ కేటాయించాల్సిందిగా రిక్వెస్ట్ చేసినప్పుడు ఆవిడ సహృదయంతో రావడం జరిగింది. అదేవిధంగా మనకి మహిళా పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఎస్ఐ గారిని కూడా రమ్మన్నప్పుడు ఆవిడ కూడా ఒక వన్ అవర్ మనకి ఇక్కడ కేటాయించడం జరిగింది. తత్సంబంధిత ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా వాళ్ళకి ఎండోర్స్ చేసినప్పుడు చాలా ఫాస్ట్ గా వాటికి సొల్యూషన్స్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి సమస్య అయినా కూడా ఈరోజు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నప్పుడు చాలా చక్కగా సవివరంగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు సమస్య కూడా వాళ్ళు ఈజీగా తీసుకొని దాన్ని అర్థం చేసుకొని ముందుకు ఎలా వెళ్ళాలో ఒక అవగాహనతో కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా ఇంకా స్కీములు సరిగ్గా రాని వాళ్ళు, ఇంకా వాళ్ళని ఇంక్లూడ్ చేసుకోలేదు అని చెప్పి ఫీల్ అవుతున్న వాళ్ళు, వీళ్ళు కూడా మన దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. ఓవరాల్ గా అప్పుడు తీసుకున్నప్పుడు కొత్త పెన్షన్స్ కానివ్వండి, లేదంటే ఈ రేషన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వస్తాయని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇవి కాక వాళ్ళు స్థానికంగా ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, మనకి చిట్టీలు ఇచ్చి అప్పులు ఇచ్చి మోసపోయిన వాళ్ళు, లేదంటే మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు, ఈవ్ టీజింగ్ ఇలాంటివి అనేక సమస్యలతో వస్తున్నారు. అవి కూడా అప్పటికప్పుడే సొల్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. స్థానికంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్న మంచినీటి సమస్యలు కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ఇలాంటి ఇతరత్ర సమస్యలు అన్నీ కూడా మా దృష్టికి వచ్చినప్పుడు వెంటనే ఒకటి రెండు రోజుల్లో పరిష్కారం అయ్యే వాటికి మినహాయించి అప్పటికప్పుడే పరిష్కారం అయ్యే మాత్రం ఎండోర్స్ చేసి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా మంగళవారం జరుగుతున్న ఈ మహిళలకు ప్రత్యేకమైన గ్రీవియన్స్ మాత్రం చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. మహిళలందరూ వచ్చి దీన్ని సద్వినియోగపరచుకుంటున్నందుకు నాకు కూడా చాలా సంతృప్తిగా ఉందని చెప్పాలి.
అంబేద్కర్ జీవిత చరిత్రపై ప్రొఫెసర్ ఆనంద్ రచించిన ఐకోనోక్లాస్ట్ పుస్తక పరిచయ కార్యక్రమాన్ని ఈ నెల తొమ్మిదిన నిర్వహిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు వెల్లడించారు. బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో పుస్తక పరిచయ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను మంగళవారం ఆవిష్కరించారు. లక్ష్మణరావు మాట్లాడుతూ సాయంత్రం ఐదు గంటల నుండి యూటీఎఫ్ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అరసం జాతీయ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత పాపనేని శివశంకర్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
బాగా
ఎరిక్ ఫ్రామ్ కాదు, ఇది ఎరిక్ హాబ్స్బామ్, చరిత్రకారుడు.
ఆహా, ఆయన సరే, అదేలే. State government.
Anand Teltumbde ఆయన గొప్ప రచయిత ఈ కాలంలో. ఆయన రాసినటువంటి ఐకనోక్లాస్ట్, ఐకనోక్లాస్ట్ అనేటటువంటి ఒక గ్రంథ పరిచయం, a reflective biography of Doctor Babasaheb Ambedkar. ఈ ఐకనోక్లాస్ట్ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత విశేషాలకు సంబంధించినటువంటి గొప్ప పుస్తకం. అది ఇటీవల చాలా ప్రసిద్ధి చెందింది ఆ పుస్తకం. ఆ పుస్తక పరిచయం మన గుంటూరు నగరంలో రేపు తొమ్మిదవ తేదీ తొమ్మిదవ తేదీ నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి బ్రాడీపేటలో యూటీఎఫ్ కార్యాలయంలో జరగబోతా ఉంది. పుస్తక పరిచయాన్ని ప్రొఫెసర్ కె శ్రీనివాసులు, ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్గా పనిచేశారు, పనిచేస్తున్నారు. ఆయన ఈ పుస్తకాన్ని పరిచయం చేస్తారు. మరి ఆయనతో పాటు మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు, మాజీ శాసనమండలి సభ్యులు జూపూడి ప్రభాకర్ గారు తదితరులంతా కూడా ఈ పుస్తక పరిచయ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు.
ఇటీవల కాలంలో ఈ పుస్తకం అత్యంత సంచలనాన్ని సృష్టించినటువంటి పుస్తకం. కాబట్టి ఈ పుస్తక పరిచయానికి అందరూ పెద్ద సంఖ్యలో హాజరై దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను.
Joshua Phule Periyar literature foundation ఆధ్వర్యాన నవంబర్ తొమ్మిదవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యకర్త బత్తుల విల్సన్, ఈ సంస్థకు ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి. అలాగే ఈ కార్యక్రమంలో మన కెఎస్ లక్ష్మణరావు గారు, శాసన మండలి మాజీ సభ్యులు, వారు కూడా పాల్గొంటున్నారు. నిజానికి గుంటూరు నగరంలో ఇటీవల కాలంలో పుస్తక పరిచయాలు, ఆవిష్కరణ సభలు బాగా జరుగుతున్నాయి. అందులో అవన్నీ ప్రగతిశీల దృక్పథంతో కూడిన పుస్తకాలు, దళిత బహుజన జీవితాలను చిత్రించే పుస్తకాలు. ఇటువంటి ఆవిష్కరణలు జరగటం, పరిచయాలు జరగటం అనేది ఈ పట్టణంలో మేధావులకి, సాహితీ ప్రియులకు, సాహితీవేత్తలకు ఒక మంచి అవకాశం కూడా. అలాగే సామాజిక భావనలు ఉన్న వాళ్ళు, అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు ఈ కార్యక్రమాలకు హాజరై వీటన్నిటిని ప్రోత్సహించాలి. గుంటూరు నగరంలో మరింతగా ఇటువంటి కార్యక్రమాలు జరిగే కృషిని ప్రోత్సహించాలని చెప్పి కోరుతున్నాను. మా అభ్యుదయ రచన సంఘం కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు సదా నిర్వహిస్తూనే ఉంది. అందరం కలిసి.
దుగ్గిరాలలో స్వదేశీ వస్తువులపై బీజేపీ నాయకులు మంగళవారం అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు కటారి వాసుదేవ నాయుడు హాజరయ్యారు. గ్రామంలోని శివాలయం సెంటర్, రైలుపేట మార్కెట్ యార్డ్ లో పర్యటించి స్వదేశీ వస్తువులపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ప్రతిజ్ఞ జరిపారు. ఈ కార్యక్రమం మండల బీజేపీ అధ్యక్షుడు అడపా వెంకట్రావు, జిల్లా బీజేపీ మాజీ కార్యదర్శి చుండూరు ఉమామహేశ్వరరావు, మండల ప్రధాన కార్యదర్శి కొన్నం కృష్ణ, కారుమారి మోహన్ రావు, బలుసుపాటి ఎల్లేశ్వరరావు, రైతులు, వ్యాపారస్తులు, హమాలీలు పాల్గొన్నారు.
మామూలుగా చెప్పాను, నేను చూస్తే నాగేశ్వర గారు కోరట్లేదు
भारत माता की, भारत माता की, भारत माता की।
సార్. మీ పేరు చెప్పుకోండి. ప్రాధాన్యత ఇస్తాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ వస్తువుల్ని ప్రత్యామ్నాయంగా ఎంచుకుంటాను. ఇంట్లోనూ, పనిలోను, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను. మన దేశ అన్నదాతల మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను. యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
కుటుంబ జీవనంలో, సామాజిక జీవనంలో భారతీయ భాషల్నే మాట్లాడతాను.
కుటుంబ జీవనంలో, సామాజిక జీవనంలో భారతీయ భాషల్ని మాట్లాడతాను.
పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ రహితమైన మరియు స్వదేశీ ఉత్పత్తుల్నే ఉపయోగిస్తాను.
పర్యావరణంపై జాగ్రత్త కలిగి ఉండి పర్యావరణ రహితమైన మరియు స్వదేశీ వస్తువుల్ని జిల్లా వైస్ ప్రెసిడెంట్, గుంటూరు జిల్లా. ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వ జిల్లా ఆదేశాల మేరకు, మా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో దుగ్గిరాల మండలంలో స్వదేశీ వస్తువుల గురించి ప్రచారం చేయటానికి, ఇక్కడ పార్టీని బలోపేతం చేయడానికి ఏమేమి చేయాలనే ఉద్దేశంతో మాకు ఈరోజు పంపించడం జరిగింది. ఇక్కడ మన మండల మండల ప్రెసిడెంట్ గారు అయినటువంటి మన అడపా వెంకట వెంకట్రావు గారికి, అలానే మన ఉమామహేశ్వర్ గారికి, వచ్చినటువంటి బీజేపీ కార్యకర్తలు అందరికీ పేరు పైన ఇక్కడ ఉండే రైతు రైతులకి మరియు ఇక్కడికి వచ్చి అందరికీ కార్మికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. వాడాలనే ఉద్దేశంతో మన దేశ వ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా తీసుకున్నాము. ఎందుకంటే చూస్తున్నాము ప్రపంచ దేశాలలో ఇదివరకు మన భారతదేశం విలువ అరవై డెబ్బై సంవత్సరాలకు మునుగు ఎలా ఉంది, ఇప్పుడు ప్రధాన మంత్రి మోడీ గారు వచ్చినటువంటి వచ్చిన తర్వాత తర్వాత మనం ఈ పద పన్నెండు సంవత్సరాలలో భారతదేశం ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ దేశానికి వెళ్ళినా కానీ మన గౌరవం ప్రతిష్ట ఎలా ఉందనేసి, ఇదివరకు మన దేశం నుంచి ఇతర దేశాలకు వెళితే కనీసం వాళ్ళు ఎవరో సెక్రటరీ ఎవరో వచ్చి పలానా వాళ్ళు వచ్చారు, ప్రధాన తేనా ఇది భారతదేశ ప్రధానమంత్రి గారు వచ్చేవాళ్ళు అని ఎవరో విజిట్ చేసే వచ్చి రిసీవ్ చేసేవాళ్ళు. ఈరోజు మన ప్రధానమంత్రి ఇతర దేశాలకు వెళ్తా ఉంటే అక్కడ ప్రధానమంత్రులు రాష్ట్రపతులే వచ్చి ఇది పుష్పగుచ్చాలు ఇచ్చేసి వాళ్ళని స్వాగతం రెడ్ కార్పెట్ మీద స్వాగతం పలుకుతున్నారంటే రంగానికైనా మనం సహాయ సహకారాలు అందిస్తున్నాం. కాబట్టి దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని మన కాళ్ళ మీద మనం నిలబడటానికి ఎంతో ఇప్పుడు ఇంచుమించు ఎయిటీ పర్సెంట్కి వచ్చేసాం మనం ప్రపంచ దేశాలలో. అదేవిధంగా ఇదివరకు మన భారతదేశంలో కూడా ఎంతమంది ఈ దిగ అడుగు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.